Welcome to Agmarks. యాసంగి సీజన్ ప్రారంభం కావడంతో రైతులు పంటల సాగులో బిజీగా ఉన్నారు. ఈ సమయంలో పెట్టుబడి సాయంగా తెలంగాణ ప్రభుత్వం అందించే Rythu Bharosa నిధులు ఎప్పుడు వస్తాయోనని అన్నదాతలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తొలుత సంక్రాంతి పండుగ నాటికి Rythu Bharosa నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఆ దిశగా ఇప్పటి వరకు స్పష్టమైన అడుగులు పడలేదు. దీంతో ఈసారి Rythu Bharosa నిధులు విడుదల మరింత ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయని అధికారులు వెల్లడిస్తున్నారు. Rythu Bharosa ఆలస్యం కావడానికి ప్రధాన కారణం ప్రభుత్వం తాజాగా ప్రకటించిన శాటిలైట్ సర్వే. పంటలు సాగు చేస్తున్న భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపజేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వ్యవసాయ యూనివర్సిటీ సహకారంతో శాటిలైట్ ఆధారంగా పంట భూములను గుర్తించే పనిలో నిమగ్నమైంది. అనర్హులను తొలగించి ప్రజాధనం వృధా కాకుండా చూడటమే ప్రభుత్వ లక్ష్యం. అయితే ఈ సర్వేకు సంబంధించిన నివేదిక ఆలస్యం కావడంతో Rythu Bharosa నిధులు విడుదల కూడా జాప్యం అవుతుందని తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు కూడా ఆలస్యానికి కారణమవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ప్రతి ఏడాది రెండు దఫాల రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాన్ని రైతు భరోసాగా మారుస్తూ రైతు బంధులో ఉన్న లోపాలను గుర్తించింది. సాగుకు పనికిరాని కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కమర్షియల్ ప్లాట్కు కూడా అప్పట్లో పెట్టుబడి సాయం అందినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు వాటన్నిటినీ పథకం నుంచి తొలగించింది. ప్రస్తుతం కేవలం పంటలు సాగు చేసే రైతుల బ్యాంకు ఖాతాల్లో మాత్రమే Rythu Bharosa నిధులు జమ చేస్తోంది. ఈ రబీ సీజన్లో శాటిలైట్ సర్వే ద్వారా నిజంగా పంటలు సాగు చేసిన రైతులకు మాత్రమే Rythu Bharosa అందించేలా చర్యలు తీసుకుంటోంది. ముందుగా సంక్రాంతి ముందే నిధులు విడుదల చేస్తామని చెప్పినప్పటికీ ఇప్పుడు జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి రెండో వారంలో Rythu Bharosa నిధులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుత అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మంది రైతులు ఈ పథకానికి అర్హులుగా ఉండే అవకాశం ఉంది. ఎకరాకు ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అందించనుంది. ఈ యాసంగి సీజన్లో సుమారు కోటి ఎకరాలకు పైగా Rythu Bharosa వర్తిస్తుండగా ఇందుకోసం దాదాపుగా తొమ్మిది వేల కోట్లు అవసరమవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేస్తోంది. గత వానాకాలం సీజన్లో ప్రభుత్వం ఒకటి పాయింట్ సున్నా ఆరు కోటి ఎకరాలకు అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేసింది. ఈసారి సాగుదారులకే Rythu Bharosa నిధులు అనే నిబంధనలతో లబ్ధిదారుల సంఖ్య స్వల్పంగా తగ్గే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. మొత్తం శాటిలైట్ ఆధారిత డేటా వల్ల పారదర్శకత పెరిగి ప్రజాధనం వృధా కాకుండా కాపాడవచ్చని ప్రభుత్వం భావిస్తుండగా ఇంత భారీ మొత్తంలో నిధుల సర్దుబాటు చేయాల్సి రావడమే Rythu Bharosa నిధులు విడుదల ఆలస్యానికి మరో ప్రధాన కారణంగా అధికారులు చెబుతున్నారు.